హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఇప్పుడు మీకు ఒక మంచి బెండకాయ ఫ్రై అయితే చూపిస్తున్నానండి. బెండకాయతో 65 ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో కూడా చూపిస్తున్నాను. ఇది ఎంతో టేస్ట్గా కూడా ఉంటుంది, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. అంత సింపుల్ ఇంగ్రీడియంట్స్ చకచకా చేసేసుకోవచ్చు. ఇదైతే ఈవినింగ్ స్నాక్స్కి కానీ లంచ్ బాక్స్లో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పు రసంలో తీసుకున్నా కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. ఏం లేదండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ బెండకాయలన్నింటినీ వాటర్లో వేసి బాగా కడుక్కోవాలండి. ఇలా కడిగిన తర్వాత అందులో అవి ఒక క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా చిన్న చిన్నగా చాప్ చేసేసుకొని పెట్టుకోవాలండి. అన్నీ ఒకే సైజులో కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేసుకోకండి, మరీ మరీ పల్చగా కట్ చేసుకోకూడదు. ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకున్నాక అందులో తేమ అనేది ఏది ఉండదు. అందులోని ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూన్ లేదా 2 స్పూన్లు బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోవాలండి. ఇంకా శనగపిండి కూడా వచ్చి 2 టేబుల్ స్పూన్స్ దాకా యాడ్ చేసుకున్నాను. అందులోని కార్నర్ పౌడర్ అయితే 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ 2 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. అది కూడా కొంచెమే చాలు. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, లేదా మీ రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇంకా ధనియాల పౌడర్ అండ్ గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటే చాలండి, ఎక్కువ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం కారం అనేది కొంచెం తక్కువ తీసుకోండి, ఎందుకంటే పిల్లలు కూడా తింటారు కాబట్టి. ఇంకా ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం వాటర్ అనేది స్ప్రింకిల్ చేసుకుంటూ కలుపుకోండి. మరీ జారైపోతే చాలా అంటే క్రిస్పీగా కూడా ఉండదు. ఇలా హాఫ్ వాటర్ తీసుకొని కొంచెం ఇలా స్ప్రింకిల్ చేసుకుంటూ మొత్తం మిక్స్ చేసేసుకుంటే మనకి ఆ మిక్స్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇంకా అందులో నేను కలర్ ఏమీ యాడ్ చేయలేదు. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా మనం పెట్టేసుకున్నామండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యేదాకా పక్కన పెట్టుకుంటే మనకి ఆయిల్ అనేది కూడా హీట్ అవుతుంది. ఇలా ఆయిల్ కూడా హీట్ అయిపోయినా కొంచెం ఆయిల్ చాలండి, ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం బెండకాయలన్నీ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇదే విధంగా ఎలా అయితే చూపిస్తున్నానో అదే ప్రాసెస్లో మీరు ఫాలో అయ్యారంటే మళ్ళీ చక్కగా మీకు బెండకాయ ఫ్రై బెండకాయ 65 అనేది రెడీ అయిపోతుందండి. ఇందులోకి మనం పల్లీలు కానీ జీడిపప్పు కానీ వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు మొత్తం వీడియో అనేది కంప్లీట్గా తెలుస్తుంది.
ఏదైనా ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఫస్ట్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ హైలో పెట్టి ఫ్రై చేయకండి, మాడిపోతాయి. తర్వాత మళ్ళీ కొంచెం హైలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇది హై సిమ్ చేస్తూ ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా అనేది రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్టీ అయినా మనకి బెండకాయ ఫ్రై అనేది కూడా ఇలా రెడీ అయిపోయింది. ఇంకా ఇలా ఫ్రై చేసుకున్నాక మనం చెప్పాను కదండి, పల్లీలు ఇంకా జీడిపప్పు కూడా వేసేసి బాగా రోస్ట్ చేసేసుకోవాలి. ఇంక ఇలా రోస్ట్ చేసేసుకున్నాక దాన్ని కూడా తీసేసి మనం సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బెండకాయ 65 అయితే రెడీ అయిపోతుందండి. ఇదైతే మా పిల్లల లంచ్ బాక్స్లోకి నేను పెట్టుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. మళ్ళీ కూడా ఇంకొకసారి చేయమని కూడా పిల్లలు అడుగుతారు, అంత టేస్ట్గా ఉంటుందండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ దాకా కొత్త కొత్త నోటిఫికేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. ఇలా బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఎంతో టేస్టీ అయిన బెండకాయ ఫ్రై అయితే మీకు రెడీ అండి. మీ దాకా ఈ వీడియో వచ్చినందుకు thank you for watching this video. Please subscribe.